అందరికీ జయమాదిగా. గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి యొక్క సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు సాయంత్రం ఎవరో ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు అధ్యక్షులంట, మరి అతను ఎవరో ఎవరికి తెలియదు, ఏదేదో మాట్లాడుతూ ఉన్నాడు. అదేందో ఇందాం.
మన దేశానికి స్వాతంత్రం రాకపోతే అంబేద్కర్ గారికి రాజ్యాంగాన్ని రాసేటటువంటి అవకాశం వచ్చేది కాదు.
నిజమే కదా, ఈ భారతదేశంలో స్వాతంత్ర ఉద్యమం అనేది రాజ్యాంగం కంటే ముందు జరిగింది. మరి స్వాతంత్రం రాకుండా అంబేద్కర్ గారికి రాజ్యాంగం రాసే అవకాశం రాదు కదా. ఎవరో బిల్లా వసంతరావు అంట, చూడండి, ఇతని పేరు బిల్ల వసంతరావు కాదు, కుల్లు వసంతరావు. ఏం చెప్తున్నాడో చూద్దాం. ఇంకా
స్వాతంత్రం వచ్చింది కాబట్టి అంబేద్కర్ గారికి రాజ్యాంగం రాసేటటువంటి అవకాశం వచ్చింది అని.
వాస్తవమే, రాజ్యాంగం రాయాలంటేనే ఈ దేశానికి స్వాతంత్రం రావాలా. స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగం రాసుకుంటారు. ఇంకేం చెప్తారో చూద్దాం.
ఈ మంద ఎలియా విడ్డూరంగా మాట్లాడుతున్నాడు.
మీరు చెప్పేది విడ్డూరం. దళితుల ఆత్మగౌరవాన్ని కాపాడినటువంటి మందకృష్ణ మాదిగ గారు.
దీన్ని బట్టి నేనేం మాట్లాడతానంటే,
ఏం మాట్లాడుతావు ఇందాం.
ఈ మందకృష్ణ మాదిగ యొక్క తల్లిదండ్రి పెండ్లి చేసుకోకపోతే మందకృష్ణ అనేటటువంటి వ్యక్తి పుట్టేవాడు కాదు కదా.
అసలు నువ్వు చెప్పేది ఏంది, నువ్వు మాట్లాడేది ఏంది? అసలు ఏమైనా పొంతనుందా? అందుకే జైభీం అంటాం కాదు, బుర్రకి జ్ఞానం ఉండాలా. కుల్లు వసంతరావు. ఇంకా
వాస్తవంగా మీరు గమనించండి, ఏం జరుగుతుంది ఇక్కడ? ఇక్కడ ఎవరికంటే పోటుగాడివి, ఎవరికంటే తోపివి నువ్వు?
మీకంటే పోటుగాడే. ఈ దేశంలో 70 సంవత్సరాల నుంచి మీరు దోచుకుంటున్నటువంటి రిజర్వేషన్ని అన్ని కులాలకు పంచి అన్ని సామాజిక వర్గాలకు దాన్ని విభజించిన ఒక మొగోడు. పోటుగాడు కాదు, మొగోడు. చెప్పు చెప్పు, ఇంకేం చెప్తావు?
ఎవరికంటే ఎక్కువ చదువుకున్న వాడివి, ఎవరికంటే అనుభవం కలిగినటువంటి వాడివి, నీకంటే
చదువుకోబనిలే, అనుభవం బనిలే, ఈ దేశ ప్రధాని దింపిను. కుల్లు వసంతరావు మాట విని సర్పంచ్ కూడా రాడు ఎక్కడికి. సరే, ఇంకేం చెప్తున్నా చూద్దాం.
తాను యోధులు, కళాకారులు, పండితులు, మేధావులు అయినటువంటి గొప్ప గొప్ప వారు ఉద్యమాలు, పోరాటాలు చేసి అలసి అలసి అలసిపోయి కూర్చొని ఉన్నారు.
ఉద్యమాలు చేసి అలసిపోవటం కాదు, బానిసత్వానికి లొంగిపోయారు. బానిసత్వానికి లొంగిపోయి మీ కులాలను అడ్డం పెట్టుకుని అమ్ముడు పోయి ఉద్యమాలు చేతగాక సోషల్ మీడియాలో మాట్లాడే వ్యక్తి మాత్రమే కుల్లు వసంతరావు.
ఈరోజు వాస్తవంగా నువ్వు చేసేటటువంటి ఉద్యమాలకి, పోరాటాలకి ప్రభుత్వాలు సహకరిస్తున్నాయి కాబట్టి నువ్వు
100కు 100% సహకరిస్తే. ఎందుకు సహకరిస్తే అంటే మందకృష్ణ అన్న 30 సంవత్సరాల నుంచి చేసే ఉద్యమంలో న్యాయం ఉంది, ధర్మం ఉంది. తన జాతి బిడ్డల కోసం పోరాటం చేసి తిని తినక, కుటుంబంతో గడిపి గడపక ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలకు రిజర్వేషన్ అందాలని ఉద్యమాలు చేస్తుంటే ప్రభుత్వాలు సహకరిస్తాయి, న్యాయమైంది కాబట్టి సహకరిస్తాయి.
నీకంటే యుగాను యోధులు మేమందరం చేసేటటువంటి ఉద్యమాలకి, పోరాటాలకి ప్రభుత్వాలు అక్రమ కేసులు పెట్టి మమ్మల్ని నిర్బంధిస్తున్నారు కాబట్టి.
ఎందుకు నిర్బంధిస్తాయి అంటే మీది ఒకటే సిద్ధాంతం, దోచుకునే సిద్ధాంతం. మాది అన్ని వర్గాలకి పంచే సిద్ధాంతం. మీలాగా దోచుకునే సిద్ధాంతానికి ఏ ప్రభుత్వం కూడా ఒప్పుకోదు. ఇంకేం మాట్లాడతామో చూద్దాం.
మా స్థితిగతులు ఇలా ఉన్నాయి.
మీ స్థితిగతులు మొత్తం ఎప్పుడు ఇంతే. మీరు ఒకరిది అక్రమంగా దోచుకోవాలనుకున్నప్పుడు మీ స్థితిగతులు ఎప్పుడు మారవు. మీరు ఇతరులది దోచుకునే ఆలోచన మానేస్తే మీ స్థితిగతులు మారతాయి. ఇంకా
కాలం కలిసి వస్తేనే నువ్వు ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నావు. అంతేగాని ఎవడికంటే పోటుగాడు కాదు, ఎవరికంటే తోపు కాదు.
మీకంటే పోటుగాడే, మీకంటే తోపే. ఎందుకంటే మీతో సవాల్ చేసి ఎస్సీ వర్గీకరణ సాధించి ఈ దేశంలో ఉన్నటువంటి 59 కులాలకి ఆంధ్రప్రదేశ్లోను మరి ఈ దేశంలో ఉన్నటువంటి 1240 కులాలకి, ఎస్సీ కులాలకి, ఉప కులాలకి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అమలు చేయాలని చెప్పినని, అందరికీ రిజర్వేషన్ పంచిపెట్టాలని చెప్పినని సవాల్ చేసి మీ మీద గెలిచిన మొగోడు. ఇంకా
కాబట్టి ఒకటే గుర్తుపెట్టుకో, అంబేద్కర్ గారిని గురించి పదే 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 నువ్వు అసభ్యంగా
అంబేద్కర్ గురించి మందకృష్ణ మాదిగ అన్న ఎక్కడ అసభ్యంగా మాట్లాడాడు? ఒక్క వీడియో చూపించు నువ్వు. మీకంటే, మీ పోరాటాల కంటే అంబేద్కర్ బొమ్మల మీద దాడులు కానీ లేకపోతే అవమానించిన క్రమంలో మందకృష్ణన్న ముందుండి ఉద్యమాలు చేశాడు. మీరు ఏసీ రూముల్లో పనుకొని ఇంట్లో ఉన్నారు, ఇది సత్యం. మందకృష్ణన్న అంబేద్కర్ గారిని ఎప్పుడూ విమర్శించలేదు. ఆ చరిత్ర మందకృష్ణన్నకి లేదు. మీరు అబద్ధపు ప్రచారాలు చేయొద్దు.
నీ పతనానికి నువ్వే నాంది పలుకున్నావు. నీ గుంట
మా పతనం కాదు, మా యుద్ధ పోరాటం. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో మా యుద్ధ పోరాటంలో మందకృష్ణ మాదిగన్న నాయకత్వంలో ఈ దేశంలో యుద్ధ పోరాటం చేస్తున్నాం. దళితుల హక్కుల కోసం పోరాటం చేస్తున్నాం. బీసీ బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేస్తున్నాం. అగ్ర కులాల్లో ఉన్నటువంటి పేదల కోసం పోరాటం చేస్తున్నాం. ఇంకా నీ మాయ మాటలు నమ్మము. ఇది వసంతరావు, వసంతరావు కాదు, కుళ్ళు వసంతరావు. నీ ఎన్ని విష ప్రచారాలు చేసినా, మీరు ఎంత చెప్పినా ఈ సమాజం మిమ్మల్ని నమ్మదు. అన్ని కులాల సొమ్మును మేము దోచుకోవాలనేది మీ సిద్ధాంతం. అన్ని కులాలకి రిజర్వేషన్ పంచాలనేది మా సిద్ధాంతం. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు.